Hello, welcome back to Brave People. ఈ రోజు పనుండి కృష్ణానది దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ చూస్తే వరద బీభత్సంగా ఉంది, water ఫుల్ హెవీగా ఉంది. ఇది నేను చెప్పడం కంటే మన టీవీ రిపోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ లో ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ అభినందిస్తారని, ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ప్రకాశం బ్యారేజ్ వద్దకు భారీ వరద చేరుతోంది. డెబ్బై గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్ వద్ద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు వచ్చి చేరుకుంటుంది. దానివల్ల మొత్తం డెబ్బై గేట్లను కూడా ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే దీనిలో సముద్రంలోకి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్లు, అలాగే కాలువలకి పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు క్యూసెక్లను కూడా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే బ్యారేజీ ప్రస్తుతం లెవెల్ అయితే పన్నెండు అడుగులు పూర్తి స్థాయిలో చూపిస్తుంది. ఇంకొక పక్కన ముప్పై ఐదు గేట్లని రెండు అడుగుల మేర, అలాగే మరొక ముప్పై ఐదు గేట్లని ఒక అడుగు మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం ఇన్ఫ్లో అవుట్ఫ్లో మొత్తం కలిపి తొంభై ఒక్క వేల మూడు వందల యాభై రెండు క్యూసెక్లు ఇప్పటి వరకు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన చూస్తే కనుక శ్రీశైలం నుంచి కూడా రెండు లక్షల నలభై నాలుగు వేల మూడు వందల డెబ్బై క్యూసెక్లు దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇన్ఫ్లో ఇప్పటికే మూడు లక్షల పదకొండు వేల నూట ఇరవై తొమ్మిది క్యూసెక్లు ఉంది. అయితే జూరాల నుంచి కూడా ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది క్యూసెక్లు దిగువకు వస్తుంది. ఇంకో పక్కన సుంకేసుల నుంచి కూడా నలభై మూడు వేల ఏడు వందల తొంభై క్యూసెక్లు దిగువకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజీకి ఈరోజు సాయంత్రానికి మరింతగా వరద పెరిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇంకొక పక్కన కట్టలేరు, మున్నేరు వంటివి కూడా పొంగి ప్రవహించేటటువంటి పరిస్థితి ఉందని అయితే అధికారులు అయితే భావిస్తున్నారు. ఇంకొక పక్కన ఇటు ఏదైతే నీటిని దిగువకు విడుదల చేస్తున్నారో ఆ విడుదల చేస్తున్న పరిస్థితుల్లో మొత్తం అందరూ కూడా దిగువన లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే కింద కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎవరై ఎవరు కూడా చేపలు పట్టడానికి వెళ్ళడానికి వీల్లేదు, ఎవరిని కూడా లోపలికి నది లోపలికి వదలొద్దు అని చెప్పేసి ఇప్పటికే స్థానికంగా ఉండేటటువంటి ఇంజనీర్లను కావచ్చు, రెవెన్యూ అధికారులను, అలాగే రక్షణ శాఖ అధికారులను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయడం జరిగింది. అయితే ఇంకొక పక్కన ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి కూడా ఈరోజు సాయంత్రానికి దాదాపు రెండున్నర లక్షల క్యూసెక్ల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పనైతే మాత్రం అంచనాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీశైలం, నాగార్జున సాగరు, అలాగే కిందకి కూడా మొత్తం నీటిని విడుదల అయితే బాగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని కంట్రోల్ చేస్తూ కూడా ఇటు ఇరిగేషన్ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు, ఇంకొక పక్కన రక్షణ యంత్రాంగం, మరొక పక్కన ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మొత్తం అందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షాలతో అండ్ అలాగే వరద నీటితో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ నిండు కుండలా మారింది. బ్యారేజ్ దగ్గరే మనం ఉన్నాము. మొత్తం అర్ధరాత్రి సమయంలో నలభై ఐదు గేట్లను అడుగు మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే త్రాగునీటి, సాగునీటి అవ- అవసరాలకు సంబంధించి కూడా పదమూడు వేల క్యూసెక్కుల నీటిని ప్రాజెక్ట్ నుంచి నీటిని విడుదల చేస్తూ ఉండడంతో బ్యారేజ్ గేట్లను అర్ధరాత్రి ఎత్తారు అధికారులు. అయితే బ్యారేజ్ లో ప్రస్తుత నీటి మట్టం మనం చూసుకుంటే గనక పది పాయింట్ ఆరు అడుగులు ఉంది. అలాగే రెండు పాయింట్ డెబ్బై రెండు టీఎంసీల నీటి నిల్వలు కూడా ఉన్నాయి. ఇక బ్యారేజ్ పూర్తి స్థాయి నీటి మట్టం పన్నెండు అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు పాయింట్ సున్నా ఏడు టీఎంసీలు ఉంది. నీటి నిల్వలు ప్రస్తుతం ఇప్పటికే పూర్తి స్థాయికి చేరుకోవడంతో ఇంకా జీరో పాయింట్ ముప్పై ఐదు టీఎంసీల నీటి అవసరం ఉంది. పట్టిసీమ నుంచి వచ్చినటువంటి గోదావరి నీరు అండ్ అలాగే తెలంగాణలో కురిసినటువంటి వర్షాలకు ఇప్పటికే వాగులు వంకల నుంచి కూడా భారీ ఎత్తున వరద నీరు ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది.
ఒంటి గంట తర్వాత నుంచి క్రమంగా ప్రకాశం బ్యారేజీ ద్వారా దిగువకు నీరు విడుదల చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి డెబ్బై గేట్లను తెరిచి కింద ఉన్నటువంటి ప్రాంతాలకు నీరు విడుదల చేస్తున్నారు. ఈ రోజు ప్రకాశం బ్యారేజీ దగ్గరికి లక్షన్నర క్యూసెక్కుల నీరు వరకు వచ్చి చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు అయితే ఎనభై నాలుగు వేల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేయడం జరిగింది.
ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో కాలువలకు పదమూడు వందల తొంభై ఒక్క క్యూసెక్ల నీరు చేరనుంది. మరోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తం చేశారు అధికారులు. ఈతకు వెళ్లడం, చేపలు పట్టడంపై నిషేధం విధించారు. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు నంబర్లకు అందుబాటులోకి తెచ్చారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అయితే నీరు విడుదల చేస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. కాంతి, ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో కాలువలకు పదమూడు వందల తొంభై ఒక్క క్యూసెక్ల నీరు చేరనుంది. మరోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఈతకు వెళ్లడం, చేపలు పడ్డంపై నిషేధం విధించారు. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లను ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు నంబర్లను అందుబాటులోకి తీసుకువచ్చారు.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పరుగులు తీస్తోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద పోటెత్తింది. ప్రాజెక్టు అరవై గేట్లనెత్తి యాభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు బ్యారేజ్ పరిసరాలతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ పై సీఎం చంద్రబాబు ఫోటోలు దిగారు. విజయవాడలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పరుగులు తీస్తోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద పోటెత్తింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వరద ఒకవైపు, మరొక వైపు శ్రీశైలం నుంచి వచ్చేటటువంటి వరద ప్రవాహం మరొక వైపు, మొత్తం మీద కృష్ణా ఆ నదికి వరద పోటెక్కుతుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర లక్షా పదిహేడు వేల క్యూసెక్ల వరద నీరు చేరింది. ప్రస్తుతం మనం కృష్ణా నది దగ్గర ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. మొత్తం మీద చూస్తే డెబ్బై ఐదు గేట్లలో దాదాపు అరవై గేట్లకు పైగా ఎత్తేశారు. ఇరవై గేట్లలో మూడు అడుగుల మేర ఎత్తారు. అదేవిధంగా ఇరవై గేట్ల దగ్గర రెండు అడుగుల మేర ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఎగువ ప్రాంతం నుంచి వరద, అదేవిధంగా శ్రీశైలం నుంచి వచ్చేటటువంటి వరద పోటెత్తినటువంటి నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ వరద నీరంతా కూడా ప్రస్తుతం ఆ బంగాళాఖాతంలో కలయటానికి ఎక్కువగా వెళ్ళే పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ నుంచి మూడు కాలువలు ఉన్నాయి. బందరు కాలువ, రైబస్ కాలువ, ఏలూరు కాలువ కూడా పంట పొలాలకు కావాల్సినటువంటి ఖరీఫ్ సాగుకు కావాల్సినటువంటి నీటిని కూడా కొద్ది రోజుల నుంచి కూడా వదులుతున్నటువంటి పరిస్థితి. వరద ప్రవాహం ఎక్కువ అవటం, వరద నీరు పోటెక్కినటువంటి పరిస్థితుల్లో మొత్తం వరద నీరంతా లక్ష పదిహేడు వేల క్యూసెక్కుల వరద నీరు రావడంతో సముద్రంలోకి వదులుతా ఉన్నారు. పులిచింతల దగ్గర ఎక్కువైనటువంటి వరద నీటిని కూడా వదిలినటువంటి నేపథ్యంలో దాదాపు రెండు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని ఆ పులిచింతల ప్రాజెక్టు దగ్గర వదిలారు. మరొక గంట రెండు గంటల్లోగా ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి దాదాపు రెండు లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశం ఉంది. దీంతో రెండు లక్షల క్యూసెక్కులు కూడా సముద్రంలోకి వదలటానికి అధికార యంత్రాంగం కూడా సిద్ధమైంది. మరొకవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ నీటిపారుదల శాఖ యంత్రాంగం అంతగా అప్రమత్తం చేసింది లోతట్టు ప్రాంతాలు. అదేవిధంగా లంక గ్రామాల్లో కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తత పాటిస్తా ఉన్నారు. ఈ వరదని వరద ప్రవాహం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్లకి, జిల్లా ఎస్పీలకి, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా ఆ ప్రాంతాలకి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. సహాయ పునరావాస కేంద్రాలను కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి ఉంచాలని చెప్పేసి అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా లంక ప్రాంతాలను కూడా ముంపుకు గురయ్యేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలను కూడా ఇప్పటికే జలమైన జలమయమైన పరిస్థితి ఉంది. మరి రెండు లక్షల క్యూసెక్ల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేసేటటువంటి పరిస్థితుల్లో ఎక్కువ ముంపు ప్రాంతాలకి ఎక్కువ ముంపు ప్రాంతాలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతం అంతా కూడా సహాయ పునరావాస కేంద్రాలన్నీ కూడా సిద్ధం చేయాలి. అదేవిధంగా ఏ ప్రాంతాలు అయితే ముంపుకు గురయ్యారో ఆ ప్రాంతాలన్నీ కూడా అధికార యంత్రం తక్షణమే ఆ ప్రాంతాల్లో వారిని సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు ఖరీఫ్ సీజన్ పూర్తి స్థాయిలో సిద్ధమైంది. దీనికి సంబంధించి కింద కేబినెట్ లో కూడా ఆ యంత్రాంగం ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించింది. అక్కడ కావాల్సిన ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా రైతులకు కావాల్సిన అన్ని రకాల రుణాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగాన్ని ఆదేశాలు జారీ చేసిన పరిస్థితుల్లో ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఎక్కువగా వస్తున్న వరద నీటిని ఇక్కడ నిల్వ చేసేటటువంటి సామర్థ్యం తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు సాయంత్రానికల్లా రెండు లక్షల క్యూసెక్లకు పైగా వరద నీటిని సముద్రంలోకి వదిలేటటువంటి అవకాశం ఉంది.
ప్రకాశం బ్యారేజీలోకి లక్ష యాభై ఒక్క వేల క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతోంది. ఇవాళ కూడా ఇదే రీతిలో వరద కొనసాగే అవకాశం ఉంది. డెబ్బై గేట్లెత్తి సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్నారు. మరోవైపు గోదావరిలోనూ స్వల్పంగా వరద పెరుగుతోంది.
కడలి వైపు కృష్ణమ్మ పరుగులు తీస్తోంది. ప్రకాశం బ్యారేజీలోకి బుధవారం సాయంత్రం ఆరు గంటలకు లక్షా యాభై ఒక్క వేల క్యూసెక్కులు చేరుతుండగా కృష్ణా డెల్టా కాలువలకు పదమూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. మిగిలిగా ఉన్న లక్షా ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్కులను యాభై గేట్లను మూడు అడుగులు, ఇరవై గేట్లను రెండు అడుగుల మేర ఎత్తి సముద్రంలోకి వదిలేస్తున్నారు. బ్యారేజీలోకి ఇవాళ కూడా ఇదే రీతిలో వరద కొనసాగనుంది. మరోవైపు నాగార్జున సాగర్ నుంచి పులిచింతల ప్రాజెక్టులోకి మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల క్యూసెక్కులు చేరుతుండగా ఇక్కడ ముప్పై ఏడు పాయింట్ ఒకటి సున్నా టీఎంసీల నిల్వ చేస్తూ దిగువకు ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే శ్రీశైలం ప్రాజెక్టులోకి మూడు పాయింట్ మూడు రెండు లక్షల క్యూసెక్కులు చేరుతుండగా ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది అడుగుల్లో రెండు వందల మూడు పాయింట్ నాలుగు రెండు టీఎంసీల నిల్వ చేస్తూ పది గేట్లు ఎత్తి విద్యుత్ ఉత్పత్తి చేస్తూ నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల క్యూసెక్కులను దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్లోకి మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కులు చేరుతుండగా ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఆరు అడుగుల్లో రెండు వందల తొంభై ఆరు పాయింట్ రెండు ఎనిమిది టీఎంసీల నిల్వ చేస్తూ గేట్లు ఎత్తి ప్రధాన కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల క్యూసెక్కులను దిగువకు వదిలేస్తున్నారు. కృష్ణా ప్రధాన పాయ నుంచి ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంలోకి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. ఆ రెండింటి నుంచి దిగువకు రెండు లక్షల క్యూసెక్కులను వదులుతున్నారు. తుంగభద్ర డ్యాంలోకి యాభై తొమ్మిది వేల క్యూసెక్కులు చేరుతుండగా నూట మూడు పాయింట్ ఏడు నాలుగు టీఎంసీలను నిల్వ చేస్తూ అరవై వేల క్యూసెక్కులను వదులుతున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా శ్రీశైలంలోకి వరద ఉధృతి ఇదే రీతిలో కొనసాగనుంది. మరోవైపు ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పత్తి, పెసర, మొక్కజొన్న వంటి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతి పెరుగుతుండటంతో ప్రకాశం బ్యారేజీకి ఎగువ, దిగువ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేశారు. ఇదిలా ఉంటే గోదావరి వరద స్వల్పంగా పెరుగుతోంది. నదీ పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలతో ఉపనదుల నీరు, కొండ వాగుల నీరు క్రమేపీ నదిలోకి చేరుతుండటంతో వరద ఉధృతి మరింతగా పెరుగుతోంది. ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్ద ముప్పై పాయింట్ ఎనిమిది సున్నా సున్నా మీటర్లకు నీటి మట్టం చేరుకుంది. స్పిల్వే నుంచి ఆరు పాయింట్ రెండు నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు చేరుతోంది. ఎగువన భద్రాచలం వద్ద కూడా గోదావరి వరద పెరుగుతూ ముప్పై ఐదు పాయింట్ మూడు అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.
భారీ వరదలతో ప్రకాశం బ్యారేజ్ నిండుకుండలా మారింది. ప్రస్తుతం ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో లక్షా పదిహేడు వందల అరవై ఏడు క్యూసెక్కులుగా ఉంది. దీంతో లంక గ్రామాలను అప్రమత్తం చేశారు అధికారులు. పంటలు, నాట్లు నాటు పడవలతో ప్రయాణాలు చేయొద్దంటూ హెచ్చరికలు కూడా జారీ చేశారు.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పరుగులు తీస్తోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద పోటెత్తింది. ప్రాజెక్టు అరవై గేట్లు ఎత్తి యాభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు బ్యారేజ్ పరిసరాలతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారు. ముంపు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
ఫ్రెండ్స్, మీలో చాలామంది తెల్ల జుట్టుతో అదేవిధంగా జుట్టు ఊడిపోవటం అండ్ పేల సమస్య ఇలాంటి రకరకాల సమస్యలు ఉన్నాయా? ఈ విధమైనటువంటి ఫేక్ ఆయిల్స్ వాడి మోసపోతున్నారా? అండ్ ఫేక్ షాంపూస్ కానీ ఫేక్ జెల్స్ కానీ తలకు పట్టించేసి ఉన్న జుట్టును కూడా పీక్కునేటువంటి పరిస్థితికి వచ్చేసారా? ఇప్పుడు మీరు చింతపడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ మొక్క ఏంటనుకుంటున్నారా? భృంగరాజ్. ఈ భృంగరాజ్ మొక్క ఎక్కడ దొరుకుతుంది ఏంటనుకుంటున్నారా? ఏమి టెన్షన్ పడకండి. ఒకసారి బయటకు వచ్చేసి మన ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి స్థలాల్లో కానీ అండ్ కాలువ గట్ల దగ్గర కానీ ఈ మొక్క మీకు దర్శనం ఇస్తుంది. వెంటనే చేతికి అందిపుచ్చుకోండి. ఆ మొక్కను తీసుకొచ్చేసి దంచి మన జుట్టుకి అప్లై చేయడమే. అండ్ ఈ మొక్క లేదు అనుకున్నట్లయితే మార్కెట్లో పచారీ షాప్స్లో దీనికి సంబంధించినటువంటి పౌడర్స్ అమ్ముతారు. ఆకు తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ చేస్తారనమాట. భృంగరాజ్ పౌడర్ అని అడగంగానే వాళ్ళు మనకి ఇస్తారు. ఈ పౌడర్ ఇంటికి తీసుకొచ్చిన వెంటనే దీన్ని కొబ్బరి నూనెలో కానీ ఆముదంలో కానీ అండ్ నువ్వుల నూనెలో కానీ వేసి మన జుట్టుకు అప్లై చేయటం వల్ల జుట్టు ఊడేటువంటి సమస్యలు కానీ, తెల్ల జుట్టు నుంచి నల్ల జుట్టుకి రావటానికి కానీ అండ్ ఇతర సమస్యలు కానీ వెంటనే నివారించవచ్చు. మరి ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వెంటనే ఆర్డర్ చేయండి అంటాను అనుకుంటున్నారు. అవసరం లేదు. బయటకు వచ్చేసి గేట్ తీసి ఒకసారి చుట్టుపక్కల దగ్గర గమనించండి. లేనిచో అప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు పౌడర్ తెచ్చుకొని ఒకసారి వాడి చూడండి. ఈ జు ఈ ఆకుల్ని జస్ట్ అలా నలపంగానే మన చేతులు నల్లబడిపోతాయి. దీని ప్రయోజనం ఎంత స్పీడ్గా ఉందో మనమే గమనించవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్.